అభిమానంతో వారికి చిరు సత్కారం చేస్తున్నారు. వారు
మీరందరూ కొంచెం పైకొచ్చి
వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. అందరినీ కూడా, సహగాయని వాళ్ళందరూ కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా.
చేస్తున్నారు. మేడం గారు వరంగల్ ఎంతో దూరంకి వెళ్ళి వస్తారు, ఇక్కడ ప్రోగ్రాం చేస్తారు. వారికి మీరందరూ సహకరిస్తారు. చాలా చక్కని గాత్రం, ఆమె కంఠం ఎంతో మధురమైన కంఠం. నేను కూడా ఈ మేడం వాళ్ళ అభిమానినే. మేడం చిన్న సత్కారం మేడం.